Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. నల్గొండకి వెళ్తున్నట్టుగా దారిలో ఇక్కడ తాత మనవడు ఆ గడ్డి మేపుతున్నారు బర్రెలను. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి చూపించండి కెమెరామెన్ గారు. ఆ ఈ విధంగా ఒకప్పుడు కంచెలు ఉండేది, వీటిని కంచెలు అంటారు అన్నట్టు. ఆ ఇట్లా మేపే వాటిని కంచెలు అంటారు, పచ్చిక బయలు అని మనం గ్రాంధికంగా పిలుస్తుంటాం కదా, జనరల్గా ఇటు కంచెలు అంటుంటారు. ఆ ఈ కంచెల్లో మేపుతుంటారు. ఈ విధంగా మంచిగా బర్రెలను కావచ్చు, ఎడ్లని, ఆవుల్ని మంచిగా మేపుతారు. అంటే ఇట్లాంటి ఈ విధంగా మేస్తే ఏమైందంటే వీటిలో పాలలో కావచ్చు, వీటి ఆరోగ్యంలో, బర్రెల ఆరోగ్యంలో, పశువుల ఆరోగ్యంలో కూడా తేడాలు ఉంటాయి. అవి మంచిగా ఉంటాయి అన్నట్టు. ఈ విధంగా మేపాలి. జనరల్గా అవి తిరిగి మేస్తే వాటికి ఆరోగ్యంగా ఉంటాయి అన్నట్టు. ఒకప్పుడు ఈ విధంగా తిరిగి మేసినట్టుగా పాలు కూడా శ్రేష్టంగా ఉంటాయి. ఎందుకంటే అవి ఎక్సర్సైజ్ చేస్తుంటాయి, రోజు నడుస్తూ తిరుగుతూ మేస్తూ ఉంటాయి కాబట్టి ఆ ఎక్సర్సైజ్లో భాగంగా వాటిలో ఉండేట్టుగా ఫ్యాటు ఎంత ఉండాలో అంతే ఉంటుంది. అదే మన అర్బన్ ఏరియాలో అయితే ఫ్యాట్ అంటే కొవ్వు ఎక్కువగా ఉంటుంటుంది. దాంతో వాళ్ళు ఎప్పుడు కట్టేసి ఉంచుతారు, దాంతో ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయవు కాబట్టి కొవ్వు పెరుగుతుంటుంది. ఇక్కడ ఉన్నారు వీళ్ళని అడిగి తెలుసుకుందాం. బ్రదర్, ఏం పేరు మీ పేరు?
శ్రవణ్ కుమార్.
శ్రవణ్ కుమార్. తాత పేరు? తాత ఏం పేరు నీ పేరు?
రంగే రంగే
రంగయ్య. ఎంత ఉంటుంది మీ వయసు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదేళ్ళు ఉంటాయా? అబ్బో, డెబ్బై ఐదేళ్ళ నుంచి. ఎన్నేళ్ళ నుంచి కాస్తున్నావు ఈ బర్రని?
ఇప్పుడు ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళ నుంచి. అప్పుడు ఏం చేసేది? వ్యవసాయం చేసేదా?
తాళికి
తాళ్ళెక్కేదా? ఓకే, తాళ్ళెక్కి ఇప్పుడు బర్రెలు మేపుతున్నారు. ఓకే. ఏ ఇప్పుడు ఏం బీపీ షుగర్లు ఏం లేవా మీకు?
నాకేం లేదు ఇంతవరకు, ఇంతవరకు ఏది లేదు.
ఏది లేదు.
ఓ
ఓ ఓకే ఓకే. మరి
ఒకవేళ వండిస్తే రెండు ఉప్పుకాయలు నీళ్ళు వేసుకొని తాగుతా, కథం.
ఓహో, కథం సెట్ అవుతుంది ఇక. ఆహాహా. ఓకే, మరి ఎట్లా బర్రెలు మంచిగా మేస్తున్నాయా మరి?
మేకేట పోతాయి.
ఎన్ని ఎన్ని బర్రెలు మేపుతావు రోజు?
ఇయే గియ్యే ఇయ్యే అన్నిటి అమ్మేసిన.
ఇయ్యేనా? అన్నిటి అమ్మేసారా? ఎందుకట్లా?
బీళ్ళు దొరుకుతలేవు, ఇక శాతం అయితే లేవు.
ఎట్లా ఇప్పుడు ఒక పది బర్రెలు మేపాలంటే ఎంతగా ఎన్ని ఎకరాలు పడుతుంది?
పది బర్రకైతే ఈ చోటు రెండు ఓ ఏడెనిమిది ఎకరాలు పడుతుంది.
ఏడెనిమిది ఎకరాలు పడుతుందా? ఆహా. మరి ఇప్పుడు ఈ రెండింటికి రెండు బర్రెలు రెండు దూడలకైతే?
అక్కడ అక్కడ ఉంది ఆ ఏన పోయి నాలుగు ఎకరాలు మేపు అవుతాం, ఇక అదే మేపుకుంటాం.
ఇప్పుడు మరి డెబ్బై ఐదు ఏళ్ళ ఎన్ని ఏళ్ళు ఉన్నాయి మీకు? డెబ్
ఇప్పుడు గలాట అవుతారా ఏడాది పిల్లగానట.
ఆహాహా. అంటే డెబ్బై ఐదేళ్ళు, డెబ్బై ఐదేళ్ళు ఎక్కడ ఉన్నాయి అయితే? మరి డెబ్బై ఐదేళ్ళలో డెబ్బై ఐదేళ్ళు ఉన్నాయి కదా, మరి వాటితో ఉరుకుతావా? మరి ఉరుకుతావా?
అవును, ఏడవుతాయి బండాలు పెట్టినా
వాటితో ఉరుకుతాయి కదా. బంధాలు పెట్టినావా? రైట్. చూసిరా, అది ఏమంటారు అంటే బంధాలు అంటారు. మరి గూదెలు కడతారుగా, గూదెలు అంటే తెలుసుగా?
గుయ్యలు కాక ఆస్తలేవు, అవి ఆస్తలేవు,
అంతేనా? గూదెలకు ఇంటలేవాయి?
ఇంటలేవు.
అట్లా జనరల్గా ఏంటంటే ఆ మెడకు వేసి ఒక కట్టె కడితే దాన్ని గూదె అంటారు అన్నట్టు. ఆ గూదెలు కడతలేరు ఇప్పుడు, వాటికి ముందల కాళ్ళకు బంధాలు కడుతుర్రు.
రెండింటికి
బంధాలు కడితే ఇట్లా చెప్పినట్టు ఇంటాయి, మంచిగా మేస్తాయి. అంతేనా?
ఇక ఇప్పుడు అయితే ఈ నాలుగు ఎకరాలు చూస్తే ఐదు నిమిషాలు తిరిగి వస్తుంది.
తిరిగి వస్తుంది బంధాలు లేకుంటే.
ఇప్పుడు ఐదు రోజులు ఆరు రోజులు పెట్టబట్టి
ఐదు రోజులు ఆరు రోజులు
కదలకుండా మళ్ళీ అమ్మేస్తుంది.
చెప్పినట్టు వింటుందా?
<laughs> ఓకే ఓకే. ఆహాహాహా. మరి మంచిగా గడ్డి అప్పుడు ఎట్లుండే కంచెలు? అప్పట్లో గడ్డి ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది?
అప్పుడు ఒక తీరు ఉండే కంచెలు, ఈ రేట్లు ఎక్కడి, ఈ రేట్లు లేవు.
ఈ రేట్లు లేవా? ఇప్పుడు ఎంత కంచెలు ఎట్లా ఎకరం?
ఐదు వేలు.
ఐదు వేలు. అప్పుడు ఎంత రెండు వందలు మూడు వందలు ఉండే కదా?
అప్పుడు రెండు వందలు మూడు వందలు ఐదు వందలకు ఎక్కువ లేకపోయేది.
లేకపోయేది. మళ్ళీ గడ్డి కూడా మనిషి కనపడక అంత పెరిగేదటగా.
ఈ పత్తి చేలు వచ్చినాయి కథం, ఎవరు ఇక బీలు వస్తలేరు.
పత్ కంచెలు లేవు పోయినాయి అని ట్రాక్టర్లు ఒకటి వచ్చినాయి, పత్తి చేలు ఒకటి వచ్చినాయి.
ఇవే వచ్చినాయి. ఎవరన్నా కంచెలు ఇస్తుండా?
ఇయ్యట్లేరా?
ఇస్తలేరు.
ఓకే. మంచిగా మరి ఇట్లా మేపితే బాగుంటుందా? ఇంటి ఊక కట్టేసేస్తారు కదా హైదరాబాద్లో కల్లి మేత వేస్తారు, ఊక కట్టేసేస్తారు.
అలా అవి గౌరీ బర్ర మా ఇట ఎంత ఎంత తిరిగితే అంత తేలిక ఉంటుంది గొడ్డు.
మంచిగా ఉంటాయి, పాలు కూడా రుచి ఉంటాయి అవి వాటికంటే.
ఎన్న ఎక్కువ వస్తుంది ఇది.
ఎన్న ఎక్కువ వస్తుందా? ఆహాహాహా. Okay okay.
ఇప్పుడు గీ గీ వెనకది ఇప్పుడు సంవత్సరం వెళ్ళిపోయి సంవత్సరం ఏం నెల అయింది ఈని ఇంకా ఇస్తూనే ఉంది. రేపు మాపు రేపు మాపు ఇస్తూనే ఉంది.
ఇంకా ఇస్తూనే ఉందా? అట్లా మంచిగా మేపుతున్నావు కాబట్టి అట్లా ఇస్తుంది అన్నట్టు. ఓకే. అట్లా అంటే ఇట్లా మేపితే ఏ రోగాలు నొప్పి రోగాలు
మళ్ళా దాని పాలకు నువ్వు నీటరి నీటర్ నీళ్ళు పోయి గుర్తుపడతా చూస్తా.
చిక్కకుంటాయి అంతేనా? ఓహో.
కొంచెదానికి పలచగుతాయి.
ఏం పేరు దాని పేరు?
గౌరిపాటే కానీ అది
కొజ్జదా? <laughs> దానికి కొజ్జదని పెట్టినావా? దీనికి ఏం పేరు పెట్టినావు మరి?
ఇది మన జాత.
అంతేనా? ఆహాహాహా. ఓహో, దానికి కొచ్చ <laughs> కొజ్జదని పెట్టినావా? రైట్.
అది ఒక పూట అయినా కానీ ఐదు ఇస్తుంది.
ఐదు ఇస్తుంది అది. ఆహాహాహా.
ఒక పూట అయినా ఐదు ఇస్తుంది.
మరి ఎట్లా ఒకప్పటికి ఇప్పటికి ఎట్లుంది కాలం ఎట్లుంది?
అప్పుడు నేను బ బర్రె కొన్నప్పుడు అలంకారాన మంగళాయనకు వెయ్యి నలభై రూపాయల కళ్ళు ఉద్దర పోసిన, ఆయనకు పోసిన. అది పైసలు ఏమంటే బర్రె బయట ఇచ్చిండు. గిట్టతుండే మేకంతా దాన్ని దానికొచ్చి తోలుకొచ్చి సాగిన పదిహేను రోజులకు ఈయనది. అప్పుడు కాసవని నింగేకు బేడకు రూపాయి నీరు పోసిన.
ఓకే.
అప్పుడు
అట్లా అట్లా ఆ విధంగా ఒకటి పోయి రెండు పోయి మూడు పోయి ఇట్లా అయినాయి అన్నట్టు. మళ్ళీ ఎప్పటికప్పుడు అమ్ముతావా వాటికాటి?
రోజు రోజు
మరి పాలలో ఉందా మరి సంసారం వెళ్తుందా?
ఇక పాలాలంటే ఇక ఆయనకి కొంత మంచిగా ఇవాళ నువ్వు ఇస్తావు, పావుసేరు తీసుకపోయి ఐదు వందలు ఇస్తావు, ఇంకొక ఆయన ఇచ్చే వరకు అయిపోతాయి, ఆయన ఇచ్చే వరకు అవి అయిపోతాయి. ఇంతే.
అట్లా చూసిరా. ఏం పేరు అంటే మీ పేరు?
కేంద్రానికి కేంద్రానికి పోతే లాభం
లాభం. మరి కేంద్రం లేదా మీ ఊళ్ళే?
లేదు
కేంద్రం పోస్తే లాభంగా లేదు మరి.
లేదు.
అట్లా. ఏం పేరు అంటే మీ పేరు?
రంగే
రంగయ్య. చూసారు కదా, ఏంటంటే డెబ్బై ఐదేళ్ళు అంటే అప్పట్లో ఏది సాయుధ పోరాటం సమయంలో అప్పుడు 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 పుట్టిండట. ఆ విధంగా రజాకారులు అప్పుడు పుట్టిండన్నట్టు.
రజాకారం
ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళ నుంచి అలుపెరగకుండా వ్యవసాయం చేస్తున్నారు. మొత్తం గతంలో
వ్యవసాయం చేసిన తాళ్ళు ఎక్కినా నాగలు దున్నా. ఇక తాళెక్కి మా బామ్మ తాళి ఉంచి పడి చచ్చిపోయాడు.
అయ్యో.
ఇక మా ఏముంది, పారం ఉంటే బతుకాలనే దీన్ని బతుదాం కానీ తాళ్ళు ఎక్కొద్దు.
అన్నదా? ఆహా, అప్పటి నుంచి బంద్ చేసినావు ఇక?
బంధు.
అట్లా బతుకుంటే బలసాకాన్ని తినొచ్చు కానీ అది. అట్లా ఈ విధంగా డెబ్బై ఐదేళ్ళ నుంచి అలుపెరగకుండా వ్యవసాయం చేస్తున్నారు. అందరికీ రోల్ మోడల్. ఒక్కొక్కరు జనరల్గా బయటికి పోయి పాలు తేవడానికి కూడా ఓ పరేషాన్ పరేషాన్ అవుతుంటారు.
నాగలు దున్నా, ఎలగ నాగలు దున్నా, మూట కొట్టినా, మూట కూడా కొట్టా.
మూట కూడా తోలినావా? అట్లా మూట అంటే మూట నీళ్ళని బావిల నుంచి తీసి, అదే అదే అట్లా కరువు కాలాన్ని చూసినారు.
అప్పుడు అప్పుడు ఈ మోటార్లు ఎక్కడి?
ఓకే రైట్. మీ పేరేం పేరు బ్రదర్?
శ్రవణ్ కుమార్.
శ్రవణ్ కుమారా? అట్లే ఓకే. మీరు బర్ర కాస్తారా? మరేం చదవలేదా మరి?
వ్యవసాయం వ్యవసాయమే.
చదువుకున్నాం. ప్రస్తుతం ఖాళీగా ఉన్నప్పుడు ఇక్కడ వస్తాం.
ఖాళీగా ఉన్నప్పుడు ఇటు వస్తారు.
హ్మ్.
మరి ఎట్లా మీ తాత గారు కాస్తుంటే ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
బాగుంది.
తాత కాదు కొడుకు,
కొడుకు అవుతుందా?
హ్మ్.
ఓకే, వరుస కొడుకు అవుతారా?
దగ్గర చుట్టి మాది.
దగ్గర చుట్టూరుగా.
రిలేషన్.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఇట్లా వ్యవసాయం?
బాగుంది.
గ్రామాలు ఎట్లున్నాయి?
బాగుంది.
వ్యవసాయం బాగుందా?
బాగుంటది. మనం వేరే వర్క్ చేస్తాం. అప్పుడప్పుడు వచ్చిపోతుంటాం.
చూడు తాత ఎట్లా ఉరుకుతుండో ఒకసారి చూపించండి కెమెరామెన్ గారు. చూడు ఎట్లా పోతుండో. ఏమంటారు మన స్పోర్ట్స్ స్టార్ పోయినట్టు పోతుండే ఇట్లా. చూడండి ఫాస్ట్గా ఎట్లా వెళ్తున్నారు గడ్డిలో కూడా, అందులో ఏమాత్రం జనకకుండా వనకకుండా డెబ్బై ఐదేళ్ళ వయసులో కూడా. ఇంకా ఇదంతా ఫ్లోరైడ్ ఏరియా కదా ఇది?
నా ఫ్లోరైడ్ ఏరియా.
ఫ్లోరైడ్ ఏరియా. దా మాట్లాడుకుంటూ పోదాం. అట్లా మరి ఎట్లా గడ్డి సరిపోతుందా మరి వీటికి పశువులకు, బర్రెలకు?
సరి సరిపోతుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బాగుంటుంది, సరిపోతుంది. ఈ ఎండాకాలంలో కొద్దిగా పచ్చిగడ్డి తక్కువ, మేపుకోవడం, వరిగడ్డి వేయడం.
ఉరిగడ్డి వేయడం.
హ్మ్.
ఇట్లా ఈ గడ్డి తింటే మంచిగా ఏమంటారు ఏంటి? ఏం గడ్డి? గంటల గడ్డి అది
ఇది అన్నీ ఉంటాయి ఇక, తుంగ, నల్లాలం,
అన్నీ, గొనుగు, పైసలం, చెంచల కూర అన్నీ ఉన్నాయి ఇలా, అన్నీ మిక్స్డ్, మంచిగా మిక్స్ అవి కూడా మన కలగాయ కూర తిన్నట్టు తింటాము అంతేనా?
గునుగు, అన్నీ మిక్స్డ్గా. ఆ, ఆ.
Okay super. ఈ విధంగా ఇది రంగయ్య గారి జీవితం కావచ్చు, రైతుల జీవితాన్ని పరిచయం చేసేందుకు రైతుల జీవితం ఎట్లుంటుందో బతుకుబాట కార్యక్రమంలో చూపించినాం. ఈ విధంగా అంటే నాటి తరం నుంచి నేటి తరం వరకు, అప్పట్లో ఆయన వయసు నుంచి ఈయన వయసు వరకు కూడా డెబ్బై ఐదేళ్ళు అవుతుందట. రంగయ్య గారు ఎంత అద్భుతంగా చూడు చక్కగా నడిపిస్తున్నారు, బర్రెలని కాస్తూ బతుకుతున్నారు. అట్లా ఈ విధంగా మీరేం చదువుకురు?
నేను ఐటీఐ చేసిన.
ఐటీఐ చేసి ఐటీఐ చేసి ఇటు వ్యవసాయమేనా కంప్లీట్గా?
హ్మ్. ఇక డ్రైవింగ్కి వెళ్తుంటా, డ్యూటీలు మా మధ్యలో పది రోజులు పదిహేను రోజులు పోయి రావడం, మళ్ళా పది రోజులు బావి దగ్గర బావి చూసుకోవడం, ఈ వర్క్ చేసుకోవడం, మళ్ళీ డ్యూటీకి వెళ్ళడం.
అట్లా. ఎక్కడ డ్యూటీ?
ఈ ట్రావెల్స్ నడుపుతాను నేను.
ట్రావెల్ నడుస్తారా?
హ్మ్.
Okay okay okay.
Season బట్టి అక్కడ చేసుకుంటాం. మళ్ళీ ఈ వర్షాకాలంలో బండ్లు అనేవి తక్కువ తిరుగుతాయి, ఇక్కడ వ్యవసాయం చూసుకుంటాం.
రైట్. ఇది ఇది గ్రామాల్లో ఉన్నట్టు పరిస్థితి. పశువులు కాస్తూ ఈ విధంగా సెల్ ఫోన్ చూసుకుంటూ పశువులు కాస్తారు కదా మంచిగా, యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటూ కూడా అట్లా.
ఆ, చ-
ఇది గ్రామాల్లో ఉన్నట్టు పరిస్థితి. ఆ రైతు ముఖ్యంగా ఆ రంగయ్య గారి బతుకు బాట జీవనం పరిచయం చేసే కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఈ వీడియో చేశాం. కెమెరా సురేష్తో రవిచంద్ర, నల్గొండ పక్కనున్న కాకులకొండ గ్రామం నుంచి.